అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ కేంద్రంగా సనాతన ధర్మంపై దేశవ్యాప్తంగా చర్చ జరిగేలా డిప్యూటీ సీఎం pawan kalyan గారు చేశారు. తాజాగా హిందుత్వ శంఖారావం భారీ సభ ద్వారా మరోసారి ఆంధ్రప్రదేశ్ హిందుత్వ చర్చకు కేంద్ర బిందువు అయింది. హిందుత్వ శంఖారావం సభ భారీ ఎత్తున విజయవంతం అయింది. అందులో ఎలాంటి సందేహం లేదు. శంఖారావం సభలో ప్రకటించిన హిందుత్వ అజెండాలోని అన్యమతస్థులను దేవాలయ ఉద్యోగాల్లో లేకుండా చేయడం, కరిగిపోతున్న ఆస్తులను, ఆక్రమణకు గురవుతున్న భూములను కాపాడుకోవడం, దేవాలయ కార్యక్రమాల్లో ఉద్యోగుల పాత్రను పరిమితం చేయడం వంటి అనేక అంశాలకు మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. హిందుత్వ శంఖారావం సభ పూర్తిగా హిందుత్వ ఎజెండాతోనే సాగిందని అనుకున్నా, తెర వెనుక బీజేపీ నడిపించిందనే అనుమానం, తెర ముందు కేవలం బీజేపీ నేతలు మాత్రమే ఉండడం, వారు రాజకీయాలను జోడిస్తూ చేసిన ప్రసంగాలు ఈ హిందుత్వ శంఖారావం సభ యొక్క ప్రభను కాస్త తగ్గేలా చేశాయనే చెప్పాలి. ఈ సభ ద్వారా దేవాలయాల ప్రాముఖ్యత గురించి అనేక విషయాలను బోధించినా చివరికి బీజేపీ నడిపించిన హిందుత్వ సభగా ఆరోపణలు రావడానికి రాజకీయంగా కేవలం బీజేపీ నేతలు మాత్రమే హాజరవడం కారణమైంది. సభకు హాజరైన ప్రముఖులు, స్వామీజీలు, పీఠాధిపతులు దేవాలయాలను కాపాడుకోవాలని చెప్తున్నా, ఉద్యోగుల పాత్రను తగ్గించాలని కోరుతున్నా, గ్రామ స్థాయి నుంచి పై వరకు దేవాలయాల్లో రాజకీయ నేతల ప్రమేయాన్ని, వారి పెత్తనాన్ని మాత్రం పెద్దగా పట్టించుకోలేదు. నిజానికి అధికారుల పాత్ర కంటే ఆయా చోట్ల రాజకీయ నాయకుల ప్రమేయమే దేవాలయాల్లో ఎక్కువ. వారి ఆజ్ఞల ప్రకారమే అధికారులు, పూజారులు నడుచుకుంటున్నది చూస్తూనే ఉన్నాం. రాజకీయ నాయకుల ప్రమేయం లేకుండా దేవాలయాలు నడవాలని ముందుగా డిమాండ్ చేయాలి. దేవాలయాలను కాపాడుకోవాలని పదే పదే చెప్పినప్పటికీ గతంలో ఆంధ్రప్రదేశ్లో రామతీర్థం రాముల వారి శిరస్సు ఖండించిన ఘటనలో కానీ, సిబిఐకి అప్పచెప్పిన అంతర్వేది రథం దగ్ధం కేసు విచారణ గురించి కానీ ఒక్క డిమాండ్ కూడా చేయకుండా, జరుగుతున్న తప్పులను ప్రశ్నించకుండా, జరిగిన తప్పులకు న్యాయం చేయాలని డిమాండ్ చేయకుండా కేవలం దేవాలయాలను కాపాడుకోవాలని చెప్తే సరిపోదు కదా. ఈ రెండు కేసుల విషయంలో హిందుత్వ శంఖారావం సభకు హాజరైన బీజేపీ వైఖరిని ప్రశ్నించి విచారణకు డిమాండ్ చేసి ఉంటే బాగుండేదేమో.